హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నాలుగు చుక్కలు నాలుగు వరుసలు వచ్చే వరకు చుక్కలు పెట్టి ఇలా ముగ్గు వేశాను. ఈ ముగ్గు చాలా సింపుల్గా అయిపోతుందండి. అలాగే ఈ ముగ్గు వీడియో చూస్తూ చిట్కా చెప్తాను వినండి. చాలామందికి బ్లడ్ తక్కువగా ఉంది అంటూ ఉంటారు కదా. బ్లడ్ పెరగాలంటే కిస్మిస్ పళ్ళు ఉంటాయి కదా, అవి నానబెట్టి తిన్నారు అంటే బ్లడ్ బాగా పెరుగుతుంది. ఈ కిస్మిస్ పండ్లలో గింజలు కూడా ఉండవు చూడండి. ఈ కిస్మిస్ పండ్లు నెలలో ఒక టెన్ డేస్ తిన్నా చాలు. నెలకి ఒక టెన్ డేస్ తిన్నారంటే బ్లడ్ బాగా పెరుగుతుంది. నేను ఈ చిట్కా ట్రై చేశానండి, మీరు ట్రై చేయండి. ఈ చిట్కా ఎలా ఉంది కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ ముగ్గు వీడియో కూడా ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందా? మా వీడియోని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరికొన్ని చిట్కాలతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.